YSRCP ex MP Vijayasai Reddy గారు సిఐడి విచారణకి వెళ్ళే కొన్ని గంటల ముందు తాడేపల్లిలో టీడీ జనార్దన్ గారితో రహస్యంగా భేటీ అవ్వడం జరిగింది. టీడీ జనార్దన్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. విజయసాయిరెడ్డి గారు జగన్ గారికి ఒక కుడి భుజం లాంటి వ్యక్తి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక కీలకంగా పనిచేసిన వ్యక్తి. టైం బాగుండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్సీపీ పార్టీలో విజయసాయిరెడ్డి గారి పెత్తనం, ఆయన ఆటలు సాగనోళ్ళ. ఇవన్నీ ఆయన చూసి తట్టుకోలేక పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. పార్టీ నుంచి బయటకు వచ్చినాక విజయసాయిరెడ్డి గారు రకరకాల డ్రామాలు వేశాడు. సో ఆ డ్రామాలన్నీ కూటమి ప్రభుత్వం పసిగట్టి ఈ విజయసాయిరెడ్డి గారి ఆటలు మన రాష్ట్రంలో ఏకైనా సాగకూడదని చెప్పి పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డిని గ్రిప్పులో పెట్టుకోవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారు ఇక ఇవన్నీ తట్టుకోలేక కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడు. ఒక మాటలో చెప్పాలంటే పూర్తిగా కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడు. ఒకవేళ మన టైం బాగుండి మన రాష్ట్రంలో జగన్ గారు సీఎం అంటే జగన్ గారిని అడ్డం పెట్టుకుని ఇదే విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో చక్రం తిప్పేవాడు. బాగా ఆలోచించండి, జగన్ గారు మళ్ళీ కానీ సీఎం అయింటే ఇదే విజయసాయిరెడ్డి గారు ఢిల్లీలో చక్రం తిప్పే వ్యక్తి. నేను ఎందుకు చెప్తానంటే గతంలో జగన్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, విజయసాయిరెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడు అని స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు చాలామంది జగన్ గారిని తప్పు పట్టారు. అదేంటి జగన్ గారు మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్లు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు ఎలా విజయసాయిరెడ్డి గారి మీద నిందలు వేస్తారని చెప్పి ఆ రోజు చాలామంది జగన్ గారిని దూషించడం జరిగింది. ఈరోజు ఈయన టీడీ జనార్దన్ గారితో భేటీ అయింది మార్చి నెలలో, కానీ ఆ వీడియో ఈరోజు రిలీజ్ అయింది. విజయసాయిరెడ్డి గారు బహుశా నాకు తెలిసి ఈ వీడియో చూసినాక విజయసాయిరెడ్డి గారు ఈ రేత్రి ఈ నైటు నిద్ర కూడా పడు బహుశా నాకు తెలిసి. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఆయన నోటి నుంచి ఒక మాట చెప్పాడంటే 100% అది నిజం. ఆయన నేను ఏదైనా పని చేస్తానంటే 100% ఆ పని చేసి పెడతాడు. ఆ రోజు ఆయన ఆ నోటితో అన్నాడు, కూటమి ప్రభుత్వానికి విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడని చెప్పాడు కదా, ఈరోజు అది నిజమైంది. సాక్షాత్తు మనందరం ఆ వీడియో చూసినాక వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోయారు. ఈయన విజయసాయిరెడ్డి గారు జగన్ గారి దగ్గర కొంతమంది కోవట్లు ఉన్నారు, జగన్ గారు ఆ కోవట్లు ఉన్నంత వరకు జగన్ గారు సీఎం కాలేరు అని చెప్పి కొన్ని కొన్ని మాటలు చెప్పడం జరిగింది. నేను నిజం అనుకున్నా, విజయసాయిరెడ్డి గారి మాటలు విని నిజంగా కొన్ని చెప్తున్నాడులే, ఇన్ని రోజులు జగన్ గారి దగ్గర దగ్గరగా ఉండి ఆడ ఏం జరుగుతుంది మొత్తం ఈయన చూశాడు కదా అనుకున్నా. కానీ విజయసాయిరెడ్డి గారు మోస్ట్ డేంజరస్ మ్యాన్. ఇలాంటి వ్యక్తి అసలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో కాదు, ఏ పార్టీలో కూడా ఉండకూడదు. అసలు రాజకీయాల్లోనే ఇలాంటి వ్యక్తి దూరంగా ఉంటే మంచిది. ఏదైనా పార్టీలో ఉన్నాడంటే పూర్తిగా పార్టీ నాశనమే.
వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ గారి తర్వాత సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఎవరంటే విజయసాయిరెడ్డి గారు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడంటే ఒక్కసారి ఆలోచించండి, విజయసాయిరెడ్డి గారు ఎంత డేంజరస్ పర్సన్. విజయసాయిరెడ్డి గారి మీద నాకు ఎప్పుడు అనుమానం వచ్చిందంటే, నారా లోకేష్ గారు యోగాలోనే పాదయాత్ర టైంలో అతను చనిపోవడం జరిగింది. నారావారి కుటుంబంలో ఒకరు చనిపోవడం జరిగింది. సో అప్పుడు నేను అనుకున్నా, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విజయసాయిరెడ్డి గారు ఆ చనిపోయిన దగ్గర వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, పక్క పక్కనే కూర్చోవడం, నేను అప్పుడే అనుకున్నా విజయసాయిరెడ్డి గారు పూర్తిగా కూటమి ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నాడు, అన్ని విధాలా వాళ్ళకి సహకారాలు అందిస్తున్నాడు, కొన్ని సమాచారాలు కూడా వాళ్ళకి పంపిస్తున్నాడని చెప్పి నేను ఆ రోజే అనుకున్నా. అదొకటి. నెల్లూరు ఈయన ఎంపీగా పోటీ చేసినప్పుడు నేను నా టీం విజయసాయిరెడ్డి గారిది న్యూస్ కవర్ చేద్దామని వెళ్ళాం. ఆ రోజు నేను విజయసాయిరెడ్డి గారిని చూసా, ఆయన మొహంలో అసలు ఎటువంటి కళ లేదు. సో ఏంద్రా విజయసాయిరెడ్డి గారు ఎంతో బాధగా ఉన్నాడు, ఆయన ఫేస్లో ఏదో పెద్ద సమస్య వచ్చి పడ్డట్టు ఉంది ఆయన మనసులో. ఆ రోజు అనుకున్నా విజయసాయిరెడ్డి గారు ఏదో పెద్ద చిక్కులో ఉన్నాడు, కానీ ఇది బయటికి చెప్పట్లేదు ఆయన అని నేను ఆ రోజు గెస్ చేశా. ఆ టైంలో ఏంటంటే బాబాయ్ గొడ్డల కేసు ఒకటి బాగా వైరల్ అవుతుంది, ఈయన కూడా ఒకవేళ ఆ కేసులు ఇరుక్కుంటాడని చెప్పి ఈయన ఆ టెన్షన్లో ఉన్నాడని ఏదో అనుకున్నాను నేను మొత్తానికి. కానీ ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఆయన టీడీ జనార్దన్ గారితో భేటీ అవ్వడం చూసినాక నేను షాక్ అయిపోయా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇలాంటి విజయసాయిరెడ్డి గారిని జగన్ గారింట్లో కాలు పెట్టిన వెంటనే ఆ మనిషిని చూస్తాడు జగన్. చూసిన వెంటనే ఆ మనిషి వెళ్ళిపోయినాక ఆయన పక్కనున్న పిఏలందరికీ ఆ మనిషి చరిత్ర ఏంది చెప్పగలడు. అది జగన్ గారి టాలెంట్. అలాంటిది జగన్ గారు కొంచెం లేటుగా విజయసాయిరెడ్డి గారి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. స్టార్టింగ్ పీరియడ్లో కానీ విజయసాయిరెడ్డి గారి మీద కానీ ఫోకస్ పెట్టుంటే మొన్న 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడే ఈ విజయసాయిరెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసేవాడు. కానీ మన బంధువు కదా, నా కుటుంబం లాంటి వ్యక్తి, మనం తొందరపడి విజయసాయిరెడ్డి గారి మీద అపోహలు నిందలు మోపొద్దని చెప్పి జగన్ గారు నిదానంగా వచ్చాడు. కానీ ఈరోజు విజయసాయిరెడ్డి గారు జగన్ గారి మంచితనాన్ని చెడ్డగా తీసుకున్నాడు. ఎందుకంటే ఎవరైనా సరే, ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా సరే జగన్ గారితో పెట్టుకోవాలంటే కొన్ని గట్స్ ఉండాలి. ఎందుకంటే జగన్ గారు రాజకీయ పరంగా తెగిస్తాడు, ప్రాణమైన వదులుకుంటాడు, లేదా ప్రాణమైన తీస్తాడు. అలాంటి వ్యక్తి జగన్ గారు. అలాంటి జగన్ గారితో పెట్టుకుంటే వాళ్ళు ఎవరైనా సరే, ఎంత పెద్ద వ్యక్తులైనా, ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడున్నా సరే వాడు బలి. ఇంకా అది జగన్ గారితో ఈరోజు విజయసాయిరెడ్డి గారు పెట్టుకోవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ఎల్లకాలం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండదు. నువ్వు కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా అయితే సహకరించి నువ్వు చేయాల్సిన అన్ని చేసి జగన్ గారి ఏదో విధంగా రాజకీయ పరంగా తొక్కాలి, అణిచి వెయ్యాలి, జగన్ గారిని ఇంకా పైకి రాకుండా చూడాలని చూస్తే మటుకి ముందు నీ పతనం మొదలైంది. ఇప్పుడే నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది. నువ్వు మహా అయితే నాకు తెలిసి కేసుల మీద తప్పించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం దగ్గర చేరావు, కానీ కూటమి ప్రభుత్వం కూడా నిన్ను నమ్మదు, నిన్ను నమ్మదు కూటమి ప్రభుత్వం. వాళ్ళ అవసరం కాబట్టి నిన్ను దగ్గర తీసుకున్నారు. ఏదో ఒక రోజు కూటమి ప్రభుత్వం బూటు కాలుతో కొట్టకపోతే గుర్తుపెట్టుకో, బూటు కాలుతో తంతే మటుకి మళ్ళీ ఇదే తాడేపల్లిలో జగన్ ఇంటికాడ గేటు కాడ పడుతావు నువ్వు. అది విజయసాయిరెడ్డి గారు బాగా ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎంత పెద్ద అన్యాయం చేసామనేది ఒకసారి మీ గుడ్ల మీద చేసుకుని ఆత్మ పరీక్ష చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి జీవితంలో మీకు దొరకడు. ఇప్పుడైనా సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. నీ తప్పు నువ్వు తెలుసుకొని జగన్ గారి దగ్గరకు వచ్చి ఆయన క్షమాపణ చెప్పు. లేదంటే మటుకి భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతావు నువ్వు. నేను ఎన్ని చెప్తానో ఆలోచించుకో. నేను వయసులో చిన్నవాడిని, నువ్వు పెద్దవాడి. నేను నీకు చెప్పకూడదు ఇట్లాంటి విషయాలన్నీ కూడా. నీ అంతా నువ్వు తెలుసుకోవాలి. జగన్ గారు లాంటి గొప్ప వ్యక్తి నీకు జీవితంలో దొరకడు. నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. నీ తప్పు తెలుసుకొని ఇకనైనా రా. ఎక్కడో హైదరాబాద్లో, అమెరికాలో, వైజాగ్లో ఉండి నీ ఇష్టం ప్రకారం నువ్వు చేస్తే కుదరదు. ఇది రాజకీయం. నువ్వేదో ఈ తప్పించుకొని తిరగదాం, వ్యవసాయం చేద్దాం, మీడియా సోదరుల మీద నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవడో చూస్తూ ఊరుకోరు, చేతులు గాజులు వేసుకోవాలి. ఏ రోజు జగన్ గారు నువ్వు ఎలా వెన్నుపోటు పొడిచావో నీకు తెలుసు. వైఎస్ఆర్సీపీ పార్టీని నువ్వు నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసిన వ్యక్తివి, అది నీకు తెలుసు. జగన్ గారిని మోసం చేస్తున్నావు, పార్టీకి వెన్నుపోటు పొడుస్తున్నావు అని నీకు తెలిసినప్పుడు నువ్వు రా, ముందుకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్ గారికి నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు క్షమాపణ కానీ చెప్పకపోతే మటుకి 29లో నీ పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. ఈరోజు నువ్వు జగన్ గారు బంధువు అయ్యి ఉండొచ్చావు, కానీ ప్రభుత్వం 29లో వచ్చినాక మటుకి నీకు సినిమా వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకైనా మంచిది, ముందే తాడేపల్లి వచ్చి జరిగిన విషయాన్ని జగన్ గారు స్పష్టంగా చెప్పేసి, ఇలా జరిగింది, ఇలా జరిగింది, వాళ్ళు నన్ను ఇలా భేటీ అవ్వమన్నారు, నేను భేటీ అయ్యా, లేదు నీ అంత నువ్వే భేటీ అయ్యావు, అది కూడా ఓపెన్ చెప్పేసి లేదు ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి ఈ రాజకీయం గోల వద్దురా, ఈ 5 సంవత్సరాలు ప్రతిపక్షాల నుండి ఫైట్ చేయలేను అనుకుని నువ్వంతా నువ్వు వెళ్ళిపోయావా? అది కూడా వచ్చి జగన్ గారు చెప్పేసి 100% నువ్వు చేసింది ఈరోజు చాలా పెద్ద తప్పు. కూటమి ప్రభుత్వానికి పూర్తిగా నువ్వు అమ్ముడు పోయావు. నువ్వు ఎటువంటి పిచ్చి నాటకాలు వేస్తే మటుకి నీ డ్రామాలు మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఇంక నిన్ను చూస్తూ ఊరుకోరు. నేను ఎక్కువ నీ గురించి బ్యాడ్గా చెప్పదలుచుకోవట్లా, ఎందుకంటే నువ్వు జగన్ గారికి ఆ పార్టీ కోసం చాలా కష్టపడ్డ వ్యక్తివి, పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తివి. ఈరోజు పార్టీని మోసం చేసి ఇలా వెళ్తామని ఎవరు ఊహించలా. అందుకనే నేను కూడా నీ గురించి ఏమి బ్యాడ్గా చెప్పదలుచుకోవట్లా. సో ఒకవేళ ఈ వీడియో చూసినాక ఎవరైనా సరే ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. 100% విజయసాయి రెడ్డి గారు చేసిన మటుకి తప్పు. జగన్ లాంటి గొప్ప వ్యక్తిని మోసం చేయడం అనేది చాలా పెద్ద నేరం. విజయసాయి రెడ్డి గారు వీలైనంత త్వరగా జగన్ గారికి వచ్చి క్షమాపణ చెప్పండి. Thank you.